నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం దాచారం గ్రామంలో శ్రీ పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం వైభవంగా నిర్వహించారు. పెద్దమ్మ తల్లిని దర్శించుకున్న ఎమ్మెల్సీ యాదవరెడ్డి, ఎఫ్డీసీ మాజీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి, పెద్దమ్మ తల్లి విగ్రహ దాత ఆర్యవైశ్య సీనియర్ నాయకులు కొమరవెల్లి సుధాకర్ మాట్లాడుతూ పెద్దమ్మ తల్లి ఆశీర్వాదంతో అందరూ బాగుండాలని, సకాలంలో వర్షాలు కురిసి సమృద్ధిగా పంటలు పండాలని, అందరూ సంతోషంగా ఉండాలని పెద్దమ్మ తల్లిని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ గోపాల్ రెడ్డి, కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ నిమ్మ రమేష్, లయన్ దొంతుల సత్యనారాయణ, ముదిరాజ్ కులస్తులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడకండి, నేను చెప్పింది మీకు అర్థమవుతుంది. చేతులకు సెంటలు. నేను చెప్పినట్టు చెప్పండి. క్షేమ, స్థైర్య, ధైర్య, విజయ, వీర్య, అభయ, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య, చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవ శ్రీ పెద్దమ్మ దేవత సంపూర్ణ వంశ వ్యాపార ఉద్యోగ చింతిత మనో.
మా రామరెడ్డి పడాలంటే పోయాడు.
పెద్దమ్మ తల్లికి జై, పెద్దమ్మ తల్లికి జై, పెద్దమ్మ తల్లికి జై, పెద్దమ్మ తల్లికి జై.
అందరం టైం వస్తుంది, మీరు పని చేసేటోళ్ళు.
నీ బాధ నీకే ఉంది, జర ఆగవా. ఏమో ఆయన ఏమో అంటున్నా.
Okay, thank you. ఆలయానికి సహకరించి చందాదారులు ఆగమనండి. రండి.
చాల్వి ఇంకోటి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకురా.
ఈ గుడి ఈ గుడి గ్రామ అందరి సహాయంతో జరిగింది. ముదిరాజ్ సంఘం నాయకులు నా దగ్గరికి వచ్చి మీరు మీరు కూడా మావారే కాబట్టి ఈ ఊళ్ళో మీరు ఏదైనా చేయాలని అంటే నాకు ఒక విగ్రహ బాధ్యత అప్పగించారు. ఆ విగ్రహం అమ్మవారు నాకు చాలా నా అదృష్టంగా భావించి పెద్దమ్మ వారి విగ్రహాన్ని మనము ఇవ్వడం జరిగింది. ఈరోజు అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొన్నాము. మీరందరూ మీ అందరి ఆశీర్వాదంతో ఉండాలని కోరుచున్నాను. పెద్దమ్మ దయతో అందరూ ఊరు ఊరు ప్రజలు కానీ అందరు కానీ బాగుండాలని కోరుచున్నాను.
మన గ్రామము గ్రామంలో సనాతన ధర్మాన్ని పురస్కరించుకొని ఈ దైవ కార్యక్రమాన్ని తలపెట్టిన తలపెట్టినందుకు మా ముదిరాజులు ఒక ఆలోచన తెప్పించి, పెద్దమ్మ తల్లి మంచి ఆలోచన తెప్పించి ఇలా ఒక ఆలయం నిర్మించాలనే ఆలోచనతో మేము ముందుకు వచ్చినాము.
మన గ్రామం.
మాకు సహకరించినటువంటి గ్రామ ప్రజలు చాలా సహకరించారు. గ్రామ పెద్దలు కానీ, మా యొక్క అతిథులు, మా గ్రామస్తుడు చాలా విగ్రహాన్ని విగ్రహ ప్రతిష్టలో విగ్రహాన్ని ఇప్పించి అన్నదానానికి సహకరించి, మరియు కొమరవెల్లి సుధాకర్ సేటు, కొమరవెల్లి పెంటయ్య గారి యొక్క కుమారులు వీళ్ళందరూ సహకరించినారు. ఇటువంటి కార్యక్రమం మంచిగా జరిగింది కాబట్టి అమ్మవారి కృపతోటి ఈ ఈ యొక్క యజ్ఞాలు కానీ, మా యొక్క కుల బాంధవులు కానీ అందరం సహకరించి అందరూ మన్ననలతోటి మంచిగా జరిగింది కాబట్టి కార్యక్రమానికి కార్యక్రమం మంచిగా జరిగింది కాబట్టి పెద్దమ్మ తల్లి కృపతో మా మా యొక్క గ్రామ ప్రజలు, మా యొక్క కులస్తులు అందరూ ఆమె యొక్క తల్లి దీవెనలు ఉంటాయని కోరుకుంటూ ఈరోజు వచ్చినటువంటి ఈ సుధాకర్ శెట్టి మాట్లాడుతున్నాను.